చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా డీప్ ఫ్రై లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. Recipe తయారు చేసుకోవటానికి ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అరకప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదండి, ఈ రవ్వను వేసుకుని మెత్తగా పొడి కొట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసిన ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో నిండుగా జొన్నపిండి వేసుకుంటున్నానండి. జొన్నపిండి తీసుకోండి. ఒక కప్పు జొన్నపిండికి అరకప్పు రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని పిండిని కొంచెం లూజ్గా కలుపుకోండి. మరి దోశ పిండి మాదిరిగా జారు జారుగా కాకుండా చూసుకొని పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అలాగే ఉప్పు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత జీలకర్ర పావు చెంచా వేసుకోండి. తగినంత ఉప్పు ఇప్పుడు వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం ఈనో పౌడర్ కానీ వంట సోడా కానీ వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న పిండితో మనం ఇక్కడ గుంట పునుగులు తయారు చేసుకుంటున్నామండి. స్టవ్ ఆన్ చేసుకొని గుంట పునుగులు మూకుడు పెట్టుకొని కొంచెంగా నూనె వేసుకోండి, అంతే, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు పిండి పెట్టుకుందాము. ఇప్పుడు వేరొక సైడ్ తిప్పుకుందామండి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకొని వేయించుకుంటే చాలు, మనకి జొన్న పిండి కాంబినేషన్తో గుంట పునుగులు అనేవి రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.